మన ఇండియన్స్కి రైస్ ఎలాగో చపాతీ కూడా అలాగేనండి. సో ఏదో ఒక టైంలో అయితే మనం ఖచ్చితంగా చపాతీ అనేది తీసుకుంటూ ఉంటాం. సో ఇండియాలో ఉంటే మనకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనకు గోధుమ పిండి సపరేట్గా ఆల్రెడీ దొరికేస్తుంది కాబట్టి. అదే కానీ మనము వేరే కంట్రీకి మూవ్ అయినప్పుడు అప్పుడు గోధుమ పిండి ఫైండ్ అవుట్ చేయాలంటే it's very difficult అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకి గోధుమ పిండిలోనే నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయన్నమాట. అది కూడా నంబర్తో కోడ్ చేసి ఉంటారు. సో పర్టికులర్గా మనకి ఏ నెంబర్ అయితే సూటబుల్ అవుతుంది, అలాగే గోధుమ పిండి అండ్ మైదా పిండి, సో ఈ రెండిట్లో ఎలా డిఫరెన్స్ మనం తెలుసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే నేను ఈరోజు అయితే చెప్తాను. సో ఈ నంబర్ ఏ నంబర్ అయితే మన ఇండియన్ చపాతీస్కి పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అండ్ ఏ నంబర్ ఏ ఏ డిషెస్ కోసం ఆర్ రెసిపీస్ కోసం యూస్ చేయాలనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. అండ్ మీరు చూస్తున్నారు journey with Germany Mayuri YouTube ఛానల్ని. నా పేరు మయూరి, నేను జర్మనీలో ఉంటాను. సో ఇప్పుడు లేట్ ఎందుకు, వీడియోని చూసేద్దామా?
సో ఈరోజు వీడియో ఏంటంటే జర్మనీలో ఎన్ని టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇదేంటంటే మన ఇండియా లాగా లైక్ మైదా అండ్ ఆటా అలా ఉండదన్నమాట. ఇక్కడ ఏంటంటే చాలా నంబర్స్ ఉంటాయి. చూస్తున్నారా మీరు, ప్రతి ఒక్క దాని మీద నంబర్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఏది చపాతీకి వాడుకోవాలి అండ్ ఏది మిగతా కేక్స్కి బేక్స్కి వాడుకోవాలని తెలీదు. ఈరోజు అయితే ఈ వీడియోలో నేను క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
వైజిన్ మీల్ అంటే గోధుమ పిండి, దీంట్లో నంబర్స్ ఉంటాయని చెప్పాను కదా. సో ఈ నంబర్ అనేది మనకి తెలియజేస్తుంది దాంట్లో ఆ పిండిలో మనకి ఎన్ని మినరల్స్ ఉన్నాయి అనేది. ముందుగా మనమైతే 405 అయితే చూద్దాము. దీంట్లో మనకైతే 0.4% అనేది మినరల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది ఫైన్ మైదా, లైక్ మన ఇండియాలో మైదా కదా, అదే మైదా అనమాట. దీంతో మనం కేక్స్, పేస్ట్రీస్, బిస్కెట్స్ అలాంటివి మనం చేసుకోవచ్చు. అలాగే ఇది టైప్ 550. ఈ టైప్ 550లో మనకి 0.55% అయితే మనకి మినరల్స్ ఉంటాయన్నమాట. సో దీంతో మనము chapatis, paratha, bread, pizza base అవి చేసుకోవచ్చు. మన ఇండియాలో అయితే దీన్ని ఆటా ప్లస్ మైదా మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. 1050లో అయితే మనకి 1.05% అయితే మినరల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది స్లైట్ బ్రౌన్ కలర్లో ఉంటుంది ఫ్లారు. అలాగే దీంతో మనం brown breads and fibre rich rotis చేసుకోవాలా, హెల్దీ బేకింగ్ చేసుకునే వాళ్ళకి ఇదైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఇది హోల్ వీట్ ఫ్లార్ అనమాట. మన ఇండియన్ వాళ్ళకి చపాతీస్కి ఇది బాగుంటుంది. ఇక్కడ అన్నీ మనకి ఇలా పేపర్ కవర్లోనే దొరుకుతాయి అన్నమాట. సో ప్లాస్టిక్ అయితే యూస్ చేయరు. అలాగే మనకి ప్రతి దాంట్లో బయో ప్రోడక్ట్ అయితే దొరుకుతాయి. సో బెస్ట్ మీరు బయో ప్రోడక్ట్కి వెళ్ళండి.
అండ్ ఈ ఫ్లవర్ వచ్చి ఎవరికైతే గ్లూటెన్ ఫ్రీ కావాలి అని అనుకుంటారో వాళ్ళు యూస్ చేస్తారండి. డింకల్ మీల్ అనమాట. సో దీంట్లో కూడా సేమ్ నంబర్సే ఉంటాయి, 1050 అండ్ 630 అనమాట. సో మనం కూడా దీంట్లో చూస్ చేసుకొని తీసుకోవచ్చు మనకి ఏది కావాలి అంటే. ఇది ఈజీ డైజెస్టబుల్ అవుతుంది అండ్ మోర్ వాటర్ అబ్జర్వ్ చేస్తుంది అనమాట మనం పిండి డవ్గా చేసుకునేటప్పుడు. ఈ పిండిలో అయితే ప్రోటీన్స్, మినరల్స్, ఫైబర్స్ చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట కంపేర్ టు వైజన్ మీల్.
ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇప్పుడు ఒక గోధుమ గింజను తీసుకుంటే అవుటర్ లేయర్ మొత్తం కలిపేస్తే మనకి హై నంబర్ ఉండే పిండి అనమాట. అదే కానీ మనము అవుటర్ లేయర్ మొత్తం తీసేసి లోపల ఇన్సైడ్ ఏదైతే ఉందో అవి లోయర్ నంబర్ ఉండేవి, లైక్ 405 అలా 550 అని చెప్పాను కదా. సో అలా అనమాట, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఒక గోధుమ గింజలో లోపల ఉండే కంటెంట్ అంతా లోయర్ నంబర్ కింద వెళ్తుంది. అవుటర్ లేయర్తో సహా ఒక గోధుమ గింజ మొత్తాన్ని మనము ఇలా పిండి చేస్తే అది హయ్యర్ నెంబర్ కిందకి వస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి గ్లూటెన్ ఫ్రీ కూడా దొరుకుతుంది, అలాగే మనకి హోల్ మనకి ఫ్లార్ కూడా దొరుకుతుంది అనమాట. సో మనకి ఏది కావాలో మన బాడీకి తగ్గట్టుగా మనము ఇక్కడ అయితే చూస్ చేసుకోవచ్చు. ఈ రోగన్ వోల్కాన్ ఫ్లార్లో అయితే మనకి గ్లూటెన్ అనేది తక్కువగా ఉంటుంది, హై ఫైబర్ అండ్ మినరల్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఇది అయితే జర్మన్ ట్రెడిషనల్ బ్రెడ్ కోసం అయితే యూజ్ చేస్తారు. ఇది చాలా చూయి చూయిగా ఉంటుంది అనమాట. ఇది ఫ్లఫీ ఫ్లఫీగా మనం ఏదైనా చేసుకోవాలి అంటే ఆ బ్రెడ్గా అలాంటి వాటికి అయితే ఈ ఫ్లార్ అయితే సూటబుల్ అవ్వదన్నమాట. ఇది చాలా హార్డ్గా ఉంటుంది మనం ఏది చేసుకోవాలనుకున్నా. అండ్ ప్రైస్ కూడా ఆల్రెడీ నేను చూపిస్తున్నాను కదా, అది ప్రస్తుతానికి జర్మనీలో day by day different different ప్రైజెస్గా మారుతూ ఉన్నాయన్నమాట. సో దాని గురించి కూడా నేను ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. సో మనందరికీ తెలుసు జర్మనీలో బ్రెడ్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయనేసి. So based on bread flour కూడా మనకి తీసుకుంటారనమాట. ఇక్కడ అన్నిటికీ ఒకే ఫ్లార్ అయితే వాడరు. సో డిఫరెంట్ డిఫరెంట్ బ్రెడ్స్కి డిఫరెంట్ డిఫరెంట్స్గా ఫ్లార్ అనేది వాడుతూ ఉంటారనమాట. సో దాంట్లో కూడా నంబర్ కూడా వీళ్ళు కన్సిడర్ చేస్తారు. సో మన ఇండియన్కి అయితే 1050 అనేది బెస్ట్గా ఉంటుంది. అండ్ 10150 కూడా మనకి బెస్ట్గా ఉంటుంది అనమాట వైజిన్ మీల్లో మీరు తీసుకుంటే. సో ఇదండి. అండ్ మైదాగా మీరు తీసుకోవాలనుకుంటే వైజిన్ మీల్లో 405 అనేది బెస్ట్గా ఉంటుంది. అండ్ మనకి సమోసాస్ మనం అలాంటి చాలా ఇండియన్ ఫుడ్లో అవుటర్ లేయర్ క్రిస్పీగా తీసుకోవాలి అనుకునేవి సమోసా, కచోరీ ఇలాంటివి ఉంటాయి కదా, వాటికైతే 505 550 అయితే కరెక్ట్గా ఉంటుంది. సో నేను ఇవన్నీ ట్రై చేసి ఈ 2 ఇయర్స్లో తెలుసుకున్నదనమాట. సో ఎందుకంటే వచ్చిన కొత్తలో చాలా సఫర్ అవుతారు. ఇండియన్ షాప్ దగ్గరగా ఉన్నా కూడా సమ్టైమ్స్ అవైలబిలిటీలో లేనప్పుడు మనం ఇలాంటివి ట్రై చేయొచ్చు అనమాట. సో అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యి ఉంటుందని.
సో వీడియోని అయితే చూసారు కదా, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను అయితే కమెంట్ చేసి అడగండి. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకైతే కమెంట్ చేయండి.
సో చూసారు కదా ఈరోజు వీడియో, జర్మనీలో ఇన్ని టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. దాంట్లో నంబర్స్ అనేది మనకి మెయిన్, మనం ఏం చేసుకుంటున్నామో మనకి క్లియర్ విజన్ ఉండాలి. అది ఏ డిష్ కోసం మనం వాడుతున్నామో అలాంటప్పుడే మనము పర్ఫెక్ట్గా చూస్ చేసుకోగలము. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. And please subscribe to my channel. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.